హాయ్ అండి. 7 శనివారాల వ్రతం చేయాలి అనుకునే వాళ్ళైనా కానీ, లేకుంటే ప్రతి శనివారం పిండి దీపాలతో పూజ చేయాలి అనుకునే వాళ్ళైనా కానీ చాలా సులువుగా పగులు రాకుండా పిండి దీపాల తయారీ, అంతేకాకుండా శ్రీ వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన నైవేద్యం ప్రసాదం నువ్వుల ఉండలు ఎలా ప్రిపేర్ చేయాలి, దీంతో పాటుగా మా ఇంటి శనివారం పూజ ఇవాల్టి వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా కొత్తగా 7 శనివారాల వ్రతం స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకు ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. చిన్నపాటి టిప్స్తో మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా శనివారం ఎర్లీ మార్నింగ్ పాలు వచ్చింటే ఇంకా కిచెన్ రూమ్లోకి వచ్చేసి ఫస్ట్ పాలు స్టవ్ మీద పెడుతున్నానండి. ముందు రోజు నైటే స్టవ్ అలాగనే కిచెన్ కౌంటర్ అంతా నీట్గా తుడిచిపెట్టామనుకోండి, మనకు ఉదయాన్నే పూజ చేసేటప్పుడు హడావిడి హడావిడి లేకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఒక చిన్న గ్లాస్ వరకు పచ్చిపాలు అనేది పక్క తీస్తున్నాను. ఈ పచ్చిపాలతో పిండి దీపాలు తయారు చేయాలండి. మళ్ళీ కాచి చల్లార్చిన పాలు అలా వాడకూడదు, పచ్చిపాలే మనం వాడాలి. ఇంకా తర్వాత పాలు స్టవ్ మీద పెట్టేసి లో ఫ్లేమ్ పెట్టానండి. పాలు కాగే లోపల మనం పిండి దీపాలకు పిండిని తయారు చేయొచ్చు. తర్వాత నైవేద్యం ప్రసాదంగా నువ్వుల ఉండలు కూడా తయారు చేయొచ్చు. వన్ బై వన్గా ఒక్కొక్కటి మనం పని అనేది చేసామనుకోండి, ఎక్కువ టైం తీసుకోకుండా ఉంటుంది, పూజ కూడా చాలా త్వరగా అవుతుందండి. ఇదిగోండి, ఇక్కడ పిండి దీపాలు తయారు చేస్తున్నాను. ఒక కప్పు వరకు ఇక్కడ బియ్యం పిండి తీసుకున్నానండి. బియ్యం నానబెట్టి ఆరబోసి అలా కాదు, నార్మల్గా బియ్యం పిండి తీసుకున్నాను. ఇందులోకి ఆవు నెయ్యి వేస్తున్నానండి. ఒక స్పూన్ వరకు ఆవు నెయ్యి వేసామనుకోండి, పగులు రాకుండా వస్తాయండి పిండి దీపాలు. చాలామంది చాలా రకాలుగా తయారు చేస్తారు కదండి. కొందరు అయితే కనుక అరటిపండు కూడా వేసి తయారు చేస్తారు. నేనైతే ఈ విధంగానే తయారు చేస్తాను. ఎంత బాగా వస్తాయో మీరే చూద్దురు. ఇంకొక విషయం ఏంటంటే అండి, పిండి దీపాలకు పిండి ఎక్కువగా కూడా పట్టదండి. ఒక కప్పు పిండితో మనము 7 దీపాలు బాగా లక్షణంగా మంచిగా 7 దీపాలు తయారు చేయడమే కాకుండా ఎక్కువసేపు వెలిగేలా మనం దీపాన్ని అనేది తయారు చేయొచ్చండి. ఇదిగోండి, ఇక్కడ నేను బెల్లం పొడి అనేది ఒక 2 స్పూన్ల వరకు బెల్లం పొడి, ఒక స్పూను ఆవు నెయ్యి, తర్వాత ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొన్ని కొన్నిగా పచ్చిపాలు వేస్తూ ఒకసారి మిక్సీకి వేసి తర్వాత చేత్తో కలిపితే సరిపోతుందండి. మిక్సీకి వేయకుండా చేత్తో అయినా కలపచ్చు కదా లక్ష్మి అని మీ అందరూ అనుకోవచ్చు. లేదండి, కొంచెం బెల్లం అనేది ఉండలు ఉండలు అలాగనే ఉంటుంది కదా, మనం చేత్తో కలిపితే కనుక ఆ ఉండలు చిన్న చిన్న ఉండలు అలాగనే ఉంటాయి. అదే ఒకసారి మిక్సీకి వేసామనుకోండి, చూసుకొని మళ్ళీ కొన్ని వాటర్ కలిపేసి మనం చేత్తో కలిపితే సరిపోతుంది. ఇదిగోండి, పిండి అయితే తయారైపోయింది. మళ్ళీ పైన ఒక 4 చుక్కల వరకు ఆవు నెయ్యి వేసి ఇలా మిక్స్ చేసేసి మూత పెట్టేశానండి. ఒక 10 నిమిషాలు పిండి నానే లోపల ఇక్కడ ఇదే మిక్సీ జార్లో నువ్వుల ఉండలు తయారు చేస్తున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రీతిపాత్రమైనవి అని చెప్పొచ్చు. ఒక 7 నువ్వుల ఉండలు ప్రతి శనివారం రోజు స్వామివారికి నైవేద్యంగా సమర్పించామనుకోండి, మనకే చాలా మంచి జరుగుతుంది. ఆయన అనుగ్రహం ఎప్పటికీ ఉంటుందండి. ఇదిగోండి, పచ్చి నువ్వులు తీసుకునేసి ఇలా మిక్సీకి వేసిన తర్వాత తగినంత బెల్లం అనేది వేస్తున్నాను. నువ్వులు మాత్రం పచ్చి నువ్వులే తీసుకోండి. ఇలా నల్ల నువ్వులైనా ఒకటే, లేకుంటే తెల్ల నువ్వులైనా ఒకటే అనమాట. ఏవైనా కానీ ఇలా నువ్వుల ఉండలు తయారు చేయొచ్చు. వేసిన తర్వాత తగినంతగా ఎండు కొబ్బరి పొడి అనేది వేస్తున్నానండి. అంతే, నువ్వుల ఉండలు చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. ప్రతి శనివారం రోజు 7 పిండి దీపాలతో అలాగనే 7 నువ్వుల ఉండలు నైవేద్యంగా సమర్పించి పూజ చేస్తే చాలా మంచిదండి.
ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను 7 శనివారాల వ్రతం అయితే స్టార్ట్ చేయలేదు కానండి. దగ్గర దగ్గర 2-3 వారాల నుంచి నేను ఇలా పిండి దీపాలు అలాగనే నైవేద్యంగా ఇలా నువ్వుల ఉండలు చేసి స్వామివారికి సమర్పించేసి పూజ చేస్తున్నాను. ఇంకా నువ్వుల ఉండలు తయారు చేసిన తర్వాత పిండి కూడా కాసేపటికి నానింది చూడండి. మరీ గట్టిగా ఉండకూడదు పిండి, అలా అని మరీ చేతులకు అంటుకున్నట్టుగా కూడా ఉండకూడదండి. తర్వాత ఒక చిన్నపాటి కప్పు కానీ లేకుంటే టీ గ్లాసులు కానీ అలా ఉంటాయి చూడండి, అలాంటి చిన్నపాటి ఒక గ్లాస్ తీసుకునేసి అందులో కొంచెం పిండి చల్లిన తర్వాత ఇదిగోండి తగినంతగా ఇలా పిండి ముద్దను తీసుకునేసి మనం బియ్యం పిండి మామూలు పొడి పిండిలో ఇలా కలిపేసి ఇదిగోండి ఈ విధంగా చిన్నపాటి గ్లాస్లో వేసామనుకోండి మనకి ఈజీగా పిండి దీపం తయారైపోతుంది. అదే కనుక మనం చేత్తో పిండి దీపం తయారు చేయాలంటే ఒక సైడ్ కొంచెం ఎక్కువగా ఒక సైడ్ కొంచెం తక్కువగా దీపం కరెక్ట్ సైజులో అలా ఉండదు కదండి. ఈ విధంగా పిండి దీపం తయారు చేసామనుకోండి ఒకే సైజులో అన్ని దీపాలు మనకు తయారవడమే కాకుండా పిండి కూడా ఎక్కువగా పట్టదండి. లేకుంటే చుట్టూతా పిండి ఎక్కువగా ఉంటుంది, దీపం చూస్తేనేమో దీపం కుందు లోతు మాత్రం తక్కువగా ఉంటుందన్నమాట. ఇది చూడండి, తక్కువ పిండితో కుందు దీపం లోతు కూడా ఎక్కువగా ఉండేటట్టుగా ఇలా పిండి దీపాలు తయారు చేసామనుకోండి దీపం ఎక్కువసేపు వెలుగుతుందన్నమాట. ఇలా గంధం బొట్లు అలాగనే కుంకుమ బొట్లతో పిండి దీపాలను అయితే తయారు చేసి పెట్టాను. చూడడానికి కూడా ఎంత ముద్దుగా కనిపిస్తున్నాయి. చిన్నపాటి టిప్, ఈ విధంగా కనుక మనం పిండి దీపాలు తయారు చేసామనుకోండి అంతా ఒక 10 నిమిషాలు పిండి నానబెట్టేసి ఇలా ఒక 10 నిమిషాల్లో మనం పిండి దీపాలని తయారు చేయొచ్చండి. ఇక్కడ ప్రసాదంగా నువ్వుల ఉండలు కూడా తయారైపోయాయి. ఇంకా స్వామివారికి సమర్పిద్దామనేసి ఇంకా బౌల్లో వేస్తున్నాను. ఇంకా ఇక్కడ పనైన వెంటనే పూజ గదంతా నీట్గా శుభ్రం చేసేసి అలాగనే దేవుడి పటాలన్నీ కూడా నీట్గా తుడిచేసి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి ఇంకా కలశం కూడా పెట్టేశానండి. మాకు కలశం ఆచారం ఉంది కనుక ప్రతి శనివారం రోజు కలశం అనేది మారుస్తూ మళ్ళీ కొత్తగా ఏర్పాటు చేస్తానండి. ఇంకా నేనైతే ఆ పనులన్నీ చేసిన తర్వాత అమ్మ అయితే ఇక్కడ పూలు అలంకరిస్తూ ఉందండి. ఇంట్లో ఇలా ఆడపిల్లలు ఉంటే మనకు పూజలో చాలా సహాయంగా ఉంటారు కదండి. అమ్మ కూడా నాతో పాటు శుక్రవారం పూజలో అలాగనే శనివారం పూజలో నాతో పాటు తను కూడా పూజ చేస్తూ ఉంది. ఇద్దరము నల్ల రంగు దుస్తులే వేసుకున్నామండి. శనివారం రోజు నలుపు రంగు, శుక్రవారము అలాగనే మంగళవారాల్లో పసుపు, ఎరుపు లేకుంటే గ్రీన్ కలర్ దుస్తులు అనేది వేసుకుంటాము ఇంట్లో. ఇంకా ఇదిగోండి అమ్మ అయితే ఇలా పూలు అలంకరిస్తూ ఉంది. అక్కడ అలా ప్రసాదాలు రెడీ చేసుకున్న వెంటనే మనం ఇలా దీపారాధనల కుందులు కానీ నీట్గా శుభ్రం చేసి పెట్టినవి మనం గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టేసి రెడీగా ఏర్పాటు చేసుకున్నాం అనుకోండి, మనకు టైం సేవ్ అవ్వడమే కాకుండా పూజ కూడా చాలా తొందరగా చేసేయచ్చు అనమాట. అమ్మ అక్కడ పూలు అలంకరించే లోపల ఇక్కడ దీపం కుందులలో ఆవు నెయ్యి వేసి ఒత్తులు కూడా వేసి రెడీగా పెట్టేశానండి. అడుగున తమలపాకులకు గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత పిండి దీపాలను ఇలా పైన పెట్టేసి మనం పూజ అనేది చేసుకోవాలి. ఇంకా పూజ గదులు దేవుళ్ళందరినీ ఇలా నిండుగా పువ్వులతో అలంకరించిన తర్వాత ఇంకా దీపాలన్నింటినీ ఇలా ఏర్పాటు చేస్తున్నాను. ఈ దీపాలతో పాటు నిత్య పూజలో భాగంగా మనం డైలీ 2 దీపాలు అనేది వెలిగిస్తుంటాం కదండి. ఆ దీపాలకు కూడా నూనె పోసి ఒత్తి వేసి పెట్టేశాను. తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతిపాత్రమైనదనమాట పచ్చకర్పూరము, అలాగనే కొంచెంగా జవాది పౌడర్ అనేది దీపాలలో వేస్తున్నానండి. దీపాలు వెలిగినంతసేపు కూడా మంచి సుగంధభరితమైన సువాసనతో ఉండడమే కాకుండా చాలా మంచిగా మనము ఏదైనా గుళ్ళోకి వెళ్తే కనుక ఎలా మంచిగా అనిపిస్తుందో అలాగనే ఉంటుందండి. ఇంకా దీపాలన్నిటికీ కూడా నిండుగా పువ్వులతో అలంకరించిన తర్వాత ఏకహారతితో దీపారాధన అయితే చేసామండి. ఇలా దీపారాధన చేసిన వెంటనే మాకు ఎంత మనసుకు హ్యాపీగా అనిపించిందంటే అండి, అసలు చెప్పలేనంత సంతోషం కలిగిందండి. ఇలా పూజ చేసిన వెంటనే ఇలా దీపాల వెలుగులో మా పూజ గది ఎంత కలకలలాడుతుండిందంటే అండి, ఇరువైపులా దీపాల వెలుగు పడతా ఉందన్నమాట. మధ్యలో పూజ చేసిన దీపాల వెలుగు, ఇరువైపులా అలా పడ్డ వెలుగు ఎంత బాగుందంటే అండి, నిజంగా ఈ మాటలో చెప్పలేనంత సంతోషం. కోట్లు పెట్టినా కూడా ఈ సంతోషం, ఆనందం కలగదండి. ఆ వెంకటేశ్వర స్వామి ఆ పూజలో ఉన్నంత మహిమ మనం మాటలలో రాదనమాట, వర్ణనాతీతం అంటుంటారే, అలాంటి భావన కలిగింది. నాకు చాలా ఇష్టమైన దేవుడు, మా ఇంట్లో వాళ్ళందరము ఇష్టంగా ఆరాధించే దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి అండి. ప్రతి సంవత్సరము మేము ఆయన దగ్గరికి వెళ్ళేసి దర్శనం చేసుకొని వస్తూ ఉంటాము. ఇప్పుడైతే దగ్గర దగ్గర 2 సంవత్సరాలు అయిందండి, వెళ్ళాలండి. ఆయన దర్శన భాగ్యం ఎప్పుడు కల్పిస్తాడా దేవుడు అని ఎదురు చూస్తూ ఉన్నాము. ఫస్ట్ మా ఇంటి దేవుడు అహోబిల లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి దర్శనం చేసుకున్న తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి దగ్గరికి దర్శనానికి వెళ్తూ ఉండేవాళ్ళము. అహోబిల లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అయితే అయింది కానండి, ఈయన దర్శన భాగ్యం ఎప్పుడు కలుగుతుందా అని ఎదురు చూస్తూ ఉన్నాము. ఇంకా ఆయన ఎప్పుడు మమ్మల్ని రప్పించుకుంటాడో ఏమో మరి. ఇదిగోండి పిండి దీపాలతో ఇవాళ అయితే మాత్రము మనస్ఫూర్తిగా చాలా సంతోషంగా ఆనందంగా ఇలా పూజ అయితే చేశాము. తర్వాత ఈ పిండి దీపాలు ఏం చేస్తారు అక్క మీరు అని అడుగుతారు కదండి. ఈ పిండి దీపాలు మనము పారే జలంలో అయినా వేయచ్చు, లేకుంటే కనుక మనము దగ్గరలో ఆవులు ఉంటే కనుక ఆవులకైనా మనం తినిపించవచ్చు. మనకు లేకుంటే కనుక అండి, మనం తొక్కని ప్లేస్లో ఏదైనా మొక్కలు ఉంటాయి చూడండి, మొక్కల మొదల్లో అయినా వేయచ్చు అనమాట. తర్వాత కలశం గురించి మీరు చాలామంది డౌట్స్ అనేది అడుగుతున్నారండి. కొబ్బరికాయని ఏం చేస్తారు, అలాగనే అడుగున పోసిన బియ్యాన్ని ఏం చేస్తారు అని అడుగుతుంటారు. ఇలా అడుగునున్న బియ్యాన్ని నేను అలాగనే పెట్టేసి ఒకసారి ఏదైనా మహానైవేద్యం చేసినప్పుడు, లేకుంటే కనుక స్వామివారి ప్రసాదంగానే మళ్ళీ ఎప్పుడన్నా బియ్యం పాయసము అలా చేస్తుంటానండి, పులిహోర అలా చేస్తుంటాను. ఇంకా కొబ్బరికాయనంటూ వారం వారము ఇప్పుడు కొత్తగా కొబ్బరికాయ అనేది ఏర్పాటు చేసిన తర్వాత తీసిన కొబ్బరికాయను మనం కొబ్బరికాయ కొడతామండి. ఇదిగోండి ఇలా పూజనే చేస్తూ ఉంటాము. ఇలా దీపాల వెలుగులో మా పూజ గదిలో దేవుళ్ళందరినీ అలాగనే చూస్తూ ఉండాలనిపిస్తూ ఉంటుందండి. ఇదిగోండి శనివారం రోజు పూజ ఈ విధంగా చేసాము. ప్రతి శుక్రవారం రోజు అమ్మవారి కుంకుమార్చన, లేకుంటే పుష్పార్చన, లేకుంటే కనుక అక్షింతలతో అర్చన చేస్తాము. ఇంకా శనివారం రోజు అయితే పిండి దీపాలతో అలాగనే స్వామివారికి ఇష్టమైన నైవేద్యం సమర్పించేసి ఇలా పూజ చేశాను. 7 శనివారాల వ్రతము స్టార్ట్ చేసినా చేయకపోయినా అండి, ప్రతి శనివారం రోజు ఇలా వీలైతే కనుక 7 దీపాలతో మనం ఇలా దీపారాధన చేయొచ్చు. లేకుంటే కనుక ఒక్క పిండి దీపమైన మనం ఏర్పాటు చేసుకునేసి అందులో రెండు రెండు ఒత్తులు లెక్క 7 ఒత్తులు వేసైనా కానీ పూజ చేయొచ్చండి. ఎందుకంటే నేను కూడా 7 శనివారాల వ్రతం స్టార్ట్ చేయాలి అనుకుంటున్నానండి. ఒకసారి మనం స్టార్ట్ చేస్తున్నాము అంటే 2-3 వారాలు కుంటు లేకుండా చూసుకునేసి మనం స్టార్ట్ చేసామనుకోండి బాగుంటుంది కదా అని నేను కూడా చూస్తున్నాను. మీరందరూ కూడా ఎంతమంది పూజ చేయాలి ఇలా అనుకుంటున్నారు, లేకుంటే ఎంతమంది స్టార్ట్ చేశారు, ఎన్నో వారము మీరు ఇలా 7 శనివారం వ్రతం స్టార్ట్ చేయబట్టి అనేసి పూజ చేయబట్టి అనేసి తప్పకుండా కామెంట్ చేయండి.
పిండి దీపాలు మాత్రం ఈ విధంగా తయారు చేసుకోండి, క్రాక్స్ అనేవి రావు. అంతేకాకుండా ఆయిల్ స్పిల్ అవ్వడం ఉండదు, అదే ఆవు నెయ్యి స్పిల్ అవ్వడం ఉండదు. దీపం కూడా చాలాసేపటి వరకు అలా వెలుగుతూనే ఉంటుంది. కుందులో మనం నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసినా కూడా ఎక్కువ పడుతుంది. ఇదిగోండి, ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అందరికీ ఉండాలి. అందరికీ అలా 7 శనివారాల భాగ్యం పూజ చేసుకునే భాగ్యాన్ని కల్పించు స్వామి, అలాగనే నీ దర్శన భాగ్యం మాకు కల్పించు స్వామి తొందరలో అనేసి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకునేసి అమ్మవారికి ఇలా కలశం ఏర్పాటు చేసుకున్నాను. నిండుగా ఇలా పువ్వులతో పూజ గదిలో అమ్మవారి దేవుళ్ళందరినీ అలంకరించేసి మనస్ఫూర్తిగా చాలా సంతోషంగా దేవుని పైన మనసు లగ్నం చేసి పూజ చేసామండి. దీపాల వెలుగు మీకు అలాగనే చూపిస్తున్నాను చూడండి, నాకైతే అలాగనే చూస్తూ ఉండబుద్ధి అవుతుందన్నమాట. తర్వాత స్వామివారికి సమర్పించిన ప్రసాదం నువ్వుల ఉండలు ఏం చేస్తారక్క అని కూడా మీ అందరికీ డౌట్ రావచ్చు. మనము ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం స్వీకరించాలండి, బయట వారికి ప్రసాదంగా ఇవ్వడము అలా చేయకూడదు. అవి మాత్రం మన ఇంట్లో మన ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే తినాలి. ఇది మొన్న శనివారం రోజు చేసిన పూజ వీడియో అనేది మీకు ఇవాళ పోస్ట్ చేస్తున్నాను. ఇంకా రేపు వినాయక చవితి కదండి, ఆ వినాయక స్వామి అనుగ్రహం అందరికీ ఉండాలని ముందుగా మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అందరి ఇళ్ళలో వినాయక చవితి హడావిడి హడావిడిగా అందరూ వినాయకుడు ఇంటికి వచ్చి ఉంటాడు. అందరూ పండగ సందర్భంగా ఇంట్లో పూజ కోసం అనేసి పూజా సామాగ్రి తెచ్చుకోవడము, హడావిడి హడావిడిగా వంటలు రేపు చేయాలనేసి ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదండి. మా ఇంటి ముందే ప్రతి సంవత్సరం మీ అందరికీ తెలిసే ఉంటుంది, వీడియోస్ అనేది నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. ప్రతి సంవత్సరం మా ఇంటి ముందరే వినాయకుని మండపం ఏర్పాటు చేసి వినాయకుని కూర్చోబెడతా ఉంటారు కదండి. ఈ సంవత్సరం కూడా ఇదిగోండి ఇవాళ మార్నింగ్ వీడియో అనేది ఇప్పుడే పోస్ట్ చేస్తున్నాను. ఇలా వినాయకుని తీసుకొని వచ్చారు. ఇదిగోండి మా ఇంటి కాదు మా వీధి వినాయకుడు అని చెప్పొచ్చు అనమాట. ఇంకా మా ఇంటి వినాయకుని విశేషాలు అంటే ముందు రోజు హడావుడి ఎలా ఉంటుందనేసి ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇంకా ఇదిగోండి రేపు పండగ కోసం అనేసి కూరగాయలన్నీ కూడా తీసుకొని వచ్చారు. ఇంకా సరుకులు తీసుకొని రావాల్సినవి ఉన్నాయి. ఇంకా నిన్న బాస్మతి రైస్ వచ్చినాయండి. బాస్మతి బొరుగులు అంటూ ఉంటారు, చాలా మందికి తెలిసే ఉంటుందండి. ఎంతమందికి తెలిసి తప్పకుండా కామెంట్ చేయండి. ఇవి వేయించిన బొరుగులు అనమాట. కొంచెం ఉప్పు కారం వేసి వేయించినటివి అమ్ముతూ ఉంటారు. పడి ఎంతనో అండి, మా పిల్లలకి చాలా ఇష్టము అందుకనేసి తీసుకున్నాము. కానీ మెత్తగా ఉన్నాయండి, కవర్లు అలాగనే పెట్టేశాను. కొంచెం వేయించి డబ్బాలో వేసి పెడితే కనుక కరకరలాడుతూ ఉంటాయి. ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి మనందరికీ చాలామందికి తెలిసే ఉన్న బ్రేక్ఫాస్ట్ లేండి, పొంగనాలు చేద్దామనేసి పిండి అయితే కలిపేసి పెట్టేశానండి. ఇదిగోండి ఇందులో కొంచెము ఆనియన్స్, తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి, అలాగనే నానబెట్టిన శనగపప్పు వేసేసి కలిపి పెట్టేశాను. ఇప్పుడు పొంగనాలు చేయాలి, అందులోకి పప్పుల చట్నీ అయితే చేసి పెట్టేశాను. ఈ చాపర్ చాలామంది చూసే ఉంటారండి, ఇంతకుముందు ఒక రీల్ కూడా చేశాను చూడండి. ఇలాంటిది ఒక చాపర్ ఉంటే చాలండి, మనకి ఏవైనా కానీ నిమిషాలలో ఆనియన్స్ కట్ చేయడం కానీ లేకుంటే శనగపప్పు దేనికైనా కానీ మనకు చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. మినీ చాపర్ అని చెప్పొచ్చండి. ఇది నేను మీనాక్షి అండ్ మీనాక్షి కంపెనీ నుంచి తీసుకున్నాను. కాస్ట్ కూడా చాలా తక్కువ పడిందండి. ఒక మిక్సీ జార్ చెడిపోయింటే దాంతోపాటు తెప్పించాను. ఇంత కాస్ట్ అని కూడా గుర్తులేదు, కానీ ఏ మిక్సీలో అయినా కానీ ఇదిగోండి ఇలా 4 పచ్చాలు వచ్చి ఉంటాయి చూడండి. అలా ఉన్న ఏ మిక్సీకైనా కానీ సరిపోతుంది అనమాట, సెట్ అవుతుంది. మీరేమైనా తెప్పించుకోవాలంటే తెప్పించుకోండి, ఏ మిక్సీకైనా కానీ సరిపోతుంది అనమాట. ఇదిగోండి ఇలాంటి జార్ వచ్చి ఉంటుంది. ఇలా పెట్టేసి మనము ఆనియన్స్ కానీ లేకుంటే కనుక టొమాటోస్ కానీ ఏవైనా చాప్ చేయాలంటే విత్ ఇన్ మినిట్, 1 మినిట్ అని కూడా చెప్పను అనమాట.
అలా ఆన్ చేసి ఆఫ్ చేస్తానే చాలా బాగా నీట్గా ఫైన్గా చాప్ అయిపోతాయి. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను డైలీ ఇలా యూజ్ చేస్తూ ఉంటాను. మెయిన్గా పండగలప్పుడు కూడా మనకు చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. ఇదిగోండి, ఇలా ఇప్పుడు వాడాను కనుక మీకు వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇది ఎలాంటి కొలాబరేషన్ వీడియో అయితే కాదండి. అంతా 300 400 లోపాటమే పడినట్టుంది, కానీ చాలా బాగా యూస్ఫుల్ అయ్యే ప్రోడక్ట్ అని చెప్తాను. కిచెన్ రూమ్లోకి మీరు ఏమైనా తీసుకోవాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇంకా ఈ పొంగనాల పెనం కూడా నేను అమెజాన్లో తీసుకున్నానండి. క్యాస్టర్ ఐరన్ పెనం చాలా బాగా అసలుకి అంటుకోకుండా వస్తాయండి. క్యాస్టర్ ఐరన్ అంటే ఎక్కువగా అంటుకుంటూ ఉంటాయి, పొంగనాలు కానీ దోశలు కానీ సరిగా రావు అని అనుకుంటుంటారు. కానీ ఇది చూడండి, నాన్ స్టిక్ పెన్నాలు కూడా వేస్ట్ అనమాట, అంత బాగా వచ్చేస్తాయి. నేను ఎక్కువగా వీటిని నీటితో వాష్ చేయడం కానీ అలా ఏం చేయనండి. క్యాస్టర్ ఐరన్ ఎప్పుడు మనం ఎక్కువగా వాటర్తో వాష్ చేస్తే రస్ట్ వస్తాయి అన్నమాట. అలా వాడిన తర్వాత ఏదైనా కొంచెం ఆయిల్ వేసేసి టిష్యూ పేపర్తో నీట్గా తుడిచేసి పక్కన పెట్టేసి మళ్ళీ మనం యూజ్ చేసేటప్పుడు కొంచెం పెనాన్ని హీట్ చేసిన తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి ఒక టిష్యూ పేపర్తో నీట్గా తుడిచేసి యూజ్ చేస్తే సరిపోతుంది. హెల్త్కి చాలా మంచిదండి. ఇది చూడండి ఎంత బాగా అసలు ఒక్క పొంగనం కూడా అంటుకోకుండా ఎంత నీట్గా వచ్చేసాయి చూడండి. ఇంకా ఇందులో క్యారెట్ ఉంది వేస్తే హెల్త్ కూడా చాలా మంచిది. ఇంకా ఇవాళ హడావిడి హడావిడిగా ఉంటుంది కదండి. మా బొజ్జ గణపతి మా ఇంటికి వచ్చే వేళ అయిందనమాట. తీసుకొని రావాలి మా వారు, అలాగనే మా బాబు వెళ్ళి తీసుకొని వస్తారు. పోయిన సంవత్సరం కూడా వినాయక చవితి అంటూ మేము దేవుణ్ణి తెచ్చుకునేసి అలా ఏం చేయలేదు, నార్మల్ పూజనే చేసామండి. ఈ సంవత్సరం అయితే చాలా మాకున్నంతలో మేము కొంచెం ఘనంగానే పూజ చేసుకోవాలి అనుకుంటున్నాము. బుజ్జి వినాయకుడు మా ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో పూజ చేసుకోవాలి. తర్వాత మా ఇంటికి ఎదురుగానే కదండి స్వామివారిని కూర్చోబెట్టింది, అక్కడ కూడా పూజ చేయాలనేసి ఇదిగోండి మా వారు అలాగనే మా బాబు మా నంద్యాలలో మార్కెట్ యార్డ్ అనుకుంటానండి, అక్కడ అందరి దేవుళ్ళు అదే వినాయకుడు స్వామి వారి చిన్న చిన్న విగ్రహాల కానించి పెద్ద పెద్ద విగ్రహాలన్నింటినీ స్టాల్స్ అనేది ఏర్పాటు చేశారనేసి అక్కడికి వెళ్ళారు. మట్టి గణపతులు అయితే మాత్రం ఎంత బాగున్నారంటే అండి, ఇవన్నీ బాబు వీడియోని తీసుకొని వచ్చాడు. తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా నాకు వీడియో కాల్ చేసి ఏ విగ్రహం కావాలమ్మా అని కూడా అడిగారు. మంచి ముఖం కల ఉన్న వినాయకుడిని తీసుకొని రండి, మట్టి గణపతి అయినే తీసుకొని రండి అని చెప్పాను. కానీ ఈసారి మాత్రం చాలా రేట్లు ఉన్నాయంటండి. పోయినసారి అటు పోయినసారి తీసుకొని వచ్చినప్పుడు 80 రూపీస్ 100 రూపీస్కే తీసుకొని వచ్చాము. ఈసారి అయితే 500 600, కొంచెం కలర్స్ అలా వేసినట్టువైతే కనుక 600 700 అలా ఉన్నాయంటండి. మేమైతే మాత్రం ఇదిగోండి ఇలా మట్టి గణపతి అయినే కొంచెంగా కలర్స్ అలా వేసినట్టువి ఏం లేకుండా కూడా ఇలా నిండుగా మట్టితో తయారు చేసిన గణపతి అయినే తీసుకొని వచ్చారు. మా బుజ్జి గణపతి మా ఇంటికి వచ్చాడు. తర్వాత అరటి పిలకలు, రేపు పూజకు సంబంధించిన సామాగ్రి, దాంతోపాటు స్వామివారికి సంబంధించిన పత్తెర అన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కూడా తీసుకొని వచ్చారండి. రేపు పూజ చాలా బాగా చేసుకోవాలి. ఆ గణపతి అనుగ్రహం అందరికీ ఉండాలి. అందరూ కూడా బాగా పూజ చేసుకునేసి ఆయన అనుగ్రహం పొందాలి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగనే శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కూడా అందరిపై ఉండాలని కోరుకుంటూ, పగుళ్ళు రాకుండా సింపుల్గా ఈ విధంగా పిండి దీపాలను తయారు చేయండి. అంతేకాకుండా స్వామివారికి ఇష్టమైన నైవేద్యం నువ్వుల ఉండలు కూడా సింపుల్గా తయారు చేయొచ్చు. వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అయి ఉంటుంది, అలాగే నచ్చింటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.